నా నోరు, నా ఇష్టం, నా భావజాలం. నన్ను ఎందుకు క్వశ్చన్ చేయాలి మీరు? నాకు అనిపించింది నేను చెప్పిన, అనసూయకు అనిపించింది అనసూయ చెప్పింది. నేను తెలంగాణ ఆంధ్రలో తెలుగు మహిళలు ఉన్నారండి, ఆ మొక్కతే ఎందుకు రియాక్ట్ అయింది? ఇంకొకటి, నేను కానీ మహిళలు కానీ శివాజీ గారు కానీ అనసూయ పేరు ఎక్కడ తీయలేదు. వాళ్ళ భావజాలం మాట్లాడిండు, హండ్రెడ్ పర్సెంట్ ఒక మహిళల గురించి చక్కగా మాట్లాడిండు, రెండు పదాలు దొర్లాడు, దానికి సారీ చెప్పారు. అది కామన్. ఇప్పుడు నేను మీరు ఇంటర్వ్యూలో కూడా ఒక పది మాట్లాడుతున్నప్పుడు ఒకటో రెండో మాట దొర్లుతుంది, నేను దానికి సారీ చెప్పడానికి కూడా వెనకకి వెళ్ళాను. బట్ నేను అనేది ఏంటంటే, నెక్స్ట్ వచ్చేసి అనసూయ ఒక్కరే కాదండి, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, డ్రెస్సింగ్ వేసుకునే వాళ్ళు ఉన్నారు. హీరో ఈ మన సినిమా సినిమా రంగం మళ్ళీ పక్కన పెడదాం, మనం నార్మల్గా నిజ జీవితం గురించి వచ్చినప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పలేను బయటికి, ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి స్పందించాల.
ఓకే.
ఈ మొక్కతి మాత్రమే స్పందించింది. ఆడవాళ్ళని రజాకారుల కాలంలో ఉన్నామా అని అడిగింది. అంటే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? నువ్వు ఒక బీహార్ అతన్ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీ భర్త యాక్సెప్ట్ చేస్తున్నాడు. తెలుగు రాష్ట్రాలలో ఇట్లా సంస్కృతి సాంప్రదాయాలను మంట కలిపేసి ఈ బ్రా చెడ్డీలు మన హస్బెండ్స్ కొనివ్వరు. మనం ప్రైవేట్గా ఉన్నప్పుడు కూడా కొంతమంది ఇష్టపడరు, వద్దులే అనే అంటారు, సరే ఏదో ఉంటారు. కానీ ఆమె సాంప్రదాయాలను తెలుగు మహిళల మీద పెట్టి రుద్ది ఇది స్వేచ్ఛ అంటే నేను ఒప్పుకోను. అది.
ఏంటా గొంతు, ఏంటా భాష, చక్కగా చీర కట్టుకుని ఆ నోరేంటి అంత కంపు, అసలు ఏంటిది? She's making a fool of herself. What is parachute? <laughs>